నాయనా ఓ నాయనా, నాయనా ఏం లేదు, కొంచెం పెట్రోల్కు మూడు వందల రూపాయలు ఇయ్యి, బయట బయట తిరిగి వస్తా, పని ఉంది.
ఆ, చెప్పురా. ఆ, ఆ, పెట్రోల్కి మూడు వందలు.
అవును.
సరే ఇస్తా, కానీ దాన్ని ఇంగ్లీష్లో ఏమని చెప్తారా ఒక తూరు చెప్పురా.
నేను ఇప్పుడు అడిగిన దానికా?
ఆ,
ఏం నాయనా, చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో కూడా పోతుంటే మా టీచర్లు కూడా ఇలాంటి క్వశ్చన్లు అసలు వేయలేదు.
ఆహాహా. మళ్ళా సరేరా, నే- ఒక తూరు చెప్తే దానికి అర్థమవుతుంది. ఆ?
అయ్యో నువ్వు ఇస్తే ఇయ్యి, అంతేగాని నువ్వు ఇట్లా తిక్క తిక్క క్వశ్చన్లు వేసి నా మనసు పాడు చేయొద్దు.
ఉమ్.
బాయ్ బాయ్.
సరే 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 పోరా, సరే పో, సరే పో.
ఏం బా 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 ఇవ్వకుంటే ఇవ్వకపోతుంది.
వీన్ని చిన్నప్పుడు స్కూల్లో వదిలితే బాగా చదువుతాడని చెప్పిన వదిలితే సరిగ్గా చదువుకోక ఇప్పుడు గాడిదైనాడు వీడు. మనం ఏం చేస్తావు అబ్బంగా, ఆ? అర్థం కాకుండా ఉంది. ఇంత పెద్ద గాడిదైనాడు వీడు. నువ్వు ఏడకని చెప్పి ఇది చేస్తా వీనికి. వాడు చూస్తే వాడటవా, ఏమో నా కర్మ.
నానో ఓ నాన్న, ఏం లేదు, తొందరగా ఐదు వందలు
ఆ, ఏం చెప్పురా? ఆ?
ఏ
ఐదు వందలా? ఏంటిరా ఐదు వందలు?
సినిమా పోలి, ఫ్రెండ్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. ఏ వస్తానా ఉండు.
ఏం సినిమారా? ఏం సినిమా?
అది ఉందిలే, యాదో సినిమా, ఇంకా అవన్నీ చెప్పుకుంటుంటావా? ఈ ఐదు వందలు అంటే తొందరగా పోలా, టైం లేదు, పన్నెండు గంటలకే షో.
అరే ఆ సినిమా పేరు ఇంగ్లీష్లో ఏమని చెప్తారో అది చెప్పురా నాకు ఇస్తా. కానీ
అంటే తెలుగులో చెప్తే అర్థం కాదా నీకు?
లేదా అర్థం కాదు, ఇంగ్లీష్లో చెప్పురా.
ఇంగ్లీష్లో కష్టమేనే, ఇంగ్లీష్లో అంటే అది ఏం చెప్తేనే ఇస్తావా నువ్వు?
అంతే కదా మళ్ళా
ఎట్లా చేయాలబ్బా?
చెప్పు, ఇస్తా, ఇంగ్లీష్లో చెప్పు. అదే మాట ఇంగ్లీష్లో మాట్లాడు.
కాదనాయన, ఎవరన్నా ఇట్లా ఇంట్లో ఎవరు యా తండ్రి అట్లా అడగడు.
ఆ?
సినిమాకి పోతుంటే ఇంగ్లీష్లో చెప్పు, పెట్రోల్కి అంటే ఇంగ్లీష్లో చెప్పు, ఏదైనా తినొస్తానంటే ఇంగ్లీష్లో చెప్పు. నువ్వేమైనా అట్లా పట్టినావు?
అవురా అవురా, నేను చదివించినా కదరా.
యాడ చదివిచ్చినావులే, సరిగ్గా లేదులే స్కూలు.
ఆ? చదివి చదివించినా కదా నీకు ఇంగ్లీష్లో, మా ఇంగ్లీష్ మీడియం చదివించినా కదా, అదే మాట్లాడు.
సరేలే, ఇంకా నేను అవన్నీ చెప్పలేనులే, కానీ నువ్వు చదివింటానా చెప్పేకి? సరేలే పోయేస్తా, ఇస్తాయి లేకపోతేలే, అవన్నీ ఎందుకు ఊరికే కంప.
ఇష్టంరా. సరే సరే పోరా, లేపో.
ఇవా
నువ్వు ఇంగ్లీష్లో చెప్పురా నాకు, చెప్పురా.
వద్దులే వద్దులే వద్దులే, నీ పే నీ పేరు మీద ఆడ ఆడ పోయి అప్పు చేసిపోతా.
ఐదు వందలు కాదు వెయ్యి రూపాయలు ఇస్తారా? ఆ? సరే నీ ఇష్టం, ఎటన్నా పో. ఆడిట్టవా ఈడిట్ట మాట్లాడా.
అలా ఎక్కడి నుంచి వస్తున్నావు?
పని మీద ఏంటి లేరా, ఏం చెప్పు.
సరే సరే, ఏం లేదు,
ఆ.
టైర్ పంచర్ అయింది బైక్,
ఆ, ఏం చేయాలరా?
డబ్బులు పంచర్ వేసుకొచ్చుకుంటా.
పంచర్ వేసుకొచ్చుకుంటావా?
మరి నువ్వు అప్పుడు ఇవ్వకపోతే పెట్రోల్కి నడుపుకుంటా నడుపుకుంటా పోయే లోపల మే గుచ్చుకుంది, పంచర్ అయింది.
అవు, ఆహా, అవునా, సరే కానీ ఇస్తా.
ఆ పంచర్కి డబ్బులు. మరి
ఆ పంచర్ అయిన దాన్ని ఇంగ్లీష్లో ఏమని మాట్లాడతారో ఓ తూరి నాకు చెప్పురా వివరంగా.
ఛీ ఛీ ఛీ, ఏంది ఎప్పుడు చూసినా అప్పుడు చూసినా పెట్రోల్ కూడా అదే ఇంగ్లీష్ లో మాట్లాడు అంటివి, మళ్ళీ ఇప్పుడు ఏంది అంత నాకు అర్థం కాకుండా ఉంది ఇది.
అవురా, అంతేరా. అవు, నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడు ఇష్టానికి.
ఆ నేను ఇంగ్లీష్ పిచ్చి తగలయ్యా, మనం తెలుగు వాళ్ళమండి.
అయ్యో కావచ్చురా, నీకు ఇంగ్లీష్ మీడియం చదువుకున్నావు కదరా నువ్వు.
ఏది ఇంగ్లీష్ టీచర్లు సరిగా చెప్పలే అప్పట్లో.
ఆ, నా నాకు అవలా చెప్పాకరా, నీకు నీ English medium చెప్పు.
A for anti, B for Bunty అని చెప్పినారు వాళ్ళు.
బా
ఇంకా మిగతా మాకేమొచ్చినా ఏం లేదు.
నాకేం తెలుదురా ఇంగ్లీష్లో English ఇంగ్లీష్లో మాట్లాడు, అదే విషయం ఇంగ్లీష్లో చేయమంటారు దాన్ని.
P for function, P for petrol అని కూడా చెప్పలేదు వాళ్ళు అప్పట్లో.
ఏం పంచర్ అయిన దాన్ని ఇంగ్లీష్లో ఎప్పుడు అవుతుంది ఇస్తా నీకు, నీకు ఇస్తా.
ఏం పట్టుకున్నావు అట్ట పట్టుకున్నావు?
ఓ చెప్పిపో.
ఏ పా, ఏం మా నాన్న అంత పిచ్చిలేసినట్టుంది, ఇంగ్లీష్ పిచ్చి పట్టినట్టుంది, ఆ ఇంగ్లీష్ దయ్యం పట్టినట్టుంది.
ఏం పిచ్చి లేదు పోరా, ఎందుకు పిచ్చి లేదు?
ఏమన్నా లండకు పోయినాడా రాత్రి కళ్ళు లేకేమన్నా?
వాడట్టా ఈడిట్టా ఇదే పని నేనులకి.
ఆ లేకుండా లేకపోయి ఏం నాన్న ఏం లేదు తండ్రి. చచ్చి ఏమో వద్దు నువ్వు తండ్రి, నాకు వద్దే వద్దు నువ్వు, నేను పోతున్నా.
సరే పోరా, సరే పో. ఏ పోరా పోరా పో. వాడు బెదిరించా ఈడు బెదిరించా, ఏం పనికి మళ్ళీ వాళ్ళు అనుకుంటారా నన్ను? ఇంత గాడిదలు అయినారు గాడిదలు. వాడు చదివే ఇంగ్లీషు, ఈడు చదివే. ఒక్కడన్నా ప్రవీణుడు కాకపోయి వాడు ఒక పనికి మాలోడు ఎదుర ఎట్టిగా తిరిగా నువ్వు ఎటు తిరుగుతుంది. నా కర్మరా నేను పుట్టించుకునేందుకు. బుద్ధి లేని నాయనలు కన్నా.
ఈడే ఉన్నావా నువ్వు? ఎవరని మనిషి కాల కాదు నేనా, ఏం లేదు, పక్కింటి ఫంక్షన్ ఉంది కదా, పెట్టుబడి పెట్టాలి కదా.
తీరా చెప్పురా ఉంటే పెట్టుపో, నాకు చెప్తావా?
కాదు, ఎవరు ఇంటికి పెద్ద మనిషి?
నువ్వే పెద్దోడమైనావు కదా ఇప్పుడు.
యాడ నీ చిన్నోని కదా,
ఏ నేను పెద్దోడినట్టు నువ్వు పెద్దోడమైనావు, వాడు పెద్దోడైనాడు నాకన్నా.
ఎవరి పేరు రాసింది? కాదు నాయన, పత్రిక మీద ఎవరి పేరు రాసింది?
నా పేరు రాసినారు.
మళ్ళీ నువ్వు నువ్వు పోకుండా లేదులే, నేను చిన్న, ఎంత పెడతాం చెప్పు.
నువ్వు కూడా పెద్దోడమైనావు కదా ఇప్పుడు, సంపాదిస్తున్నావు కదా. ఏమో నాయన నాకు తెలియదు, నాకు తెలియదు. నేనా మీరు పెట్టే పెట్టండి, లేకపోతే నాకు అవసరం లేదు.
కాదు, వాళ్ళు రేపు పెళ్ళికి నా పెళ్ళికి రావాలంటే వాళ్ళు ఎట్లా వస్తారు చెప్పు? నువ్వు పోకపోతే ఎవడో కూడా పోవాలా కదా పెళ్ళికి.
ఓ నువ్వు పెట్టుకోపో పోయి, పోరా నువ్వు పెట్టుకోపోయి పెట్టుబడి పెట్టు.
కాదు నాయన, ఏం చేస్తావు చెప్పు? ఇప్పుడు అన్ని ఎకరాలు పెట్టుకున్నావు తోట, మామిడి తోట, ఏం చేస్తావు?
అవు అవు
ఎవరికైనా ఇవ్వాలని ఉన్నావు నువ్వు?
ఏమనుకో, నేను వచ్చిన తర్వాత మీకు వస్తుందో వేరే వాళ్ళకి పోతుందో, ఇప్పుడు అవసరమా?
నువ్వు ఇప్పుడే ఇట్లున్నావు, నువ్వు వేరేవానికి రాసిస్తట్లు ఉన్నావు, నువ్వు మనిషివి.
ఏమో రాసిస్తే రాసిస్తానే పో.
అవన్నీ ఎందుకులే కానీ కాదు, వాళ్ళకి ఒక ఐదు వేలైనా రాద్దాంలే.
నాకు తెలియదు, నీ ఇష్టం, ఏమన్నా చేసుకో.
వాళ్ళు ఏరియాలో మాన మర్యాద పోతుంది మనకి బంధువుల్లో.
పోనీ పోనీ
ఏం నాయనా నువ్వు మనిషివే, నువ్వు సంచివే, ఏం అర్థం కాకుంది.
పోనీలేరా పోనీ, నేను సాంచినేరా, నేను సాంచినే పో.
పో, నీ ఇష్టంలే, ఇంకా మేము పోతాంలే.
పోండి పోండి.
అబ్బా
ఏం చిన్నాడా మకమే అట్లా బేలకు పెట్టుకోండవు?
ఏం చేస్తావు పోనా, నేను ఇంగ్లీష్ కూడా పోతా.
ఏమి
యాడ నాయన ప్రతిదానికి ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడు, ఇంగ్లీష్లో మాట్లాడు అంటాడు నీ మనిషి గల.
నిన్ను కూడా అడుగుతున్నాడా?
మొన్న సినిమా పోతా అంటే దాన్ని ఏం సినిమా పోతున్నావు రానే, ఇంకా కూలీ అంటే ఆ కూలీని ఇంగ్లీష్లో ఏమంటారు అనే, ఇంకా అవన్నీ ఆడ తెలుస్తాయినా మనకి.
అవు
మనం సినిమాకి పోతే గినా ఒక అర్ధ గంటలో మర్చిపోతాం.
అవు అవు
యాదో సినిమా ఇంకా పడింది పోతాము వస్తాము.
అవును అవు.
మళ్ళీ నీదేం కథ?
నా పెట్రోల్కి డబ్బులు ఇయ్యంటే ఇంగ్లీష్లో అడుగు అని చెప్తాడు, అది చెప్పు అంటాడు. తర్వాత పంచర్ అయింది అంటే కూడా దాన్ని కూడా నువ్వు ఇంగ్లీష్లో చెప్తే ఇస్తాను అంటాడు.
కాదు, ఈ మనిషి ఏం బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర చదివిండా మన ఆయన ఏమన్నా?
నాకైతే అట్లా అనిపిస్తున్నట్టుంది, కానీ ఇంగ్లీష్ ముక్క ఒక్కటి రాదు.
రాదు, మళ్ళీ బిల్డప్.
బిల్డప్ ఒకటి.
నువ్వు ఏం చేయాలో అర్థం లే లేదన్నా, మనం ఇంగ్లీష్ నేర్చుకుందాం.
అంతేనంటావా?
ఏం పెద్ద విషయం అది. ఏమంటే అప్పట్లో పట్టించుకోలేదులే, ఇంకా ఆడపిల్లలు ఉండరు కదా
అవు అది పట్టు. ఆహా, అది కాదు, మనం మున్సిపల్ స్కూల్లో కదా చదివేది, కార్పొరేట్ స్కూల్లో కాదు కదా.
యాడైతే మీ
మా నాన్న అట్లా ఏం చేర్పించినానా?
మళ్ళీ ఆ మనిషికి తెలుదా ఇడుస్తప్పుడు ఇంగ్లీష్ బుక్ ఉందా లేదా అని.
మరి అదే కదా. లేదా యా లేదు, ఇంకా ట్యూషన్ కూడా వదలలే, ఇంకా ఏమొస్తుంది చదువు మనకి?
ఆ ఏం లేదన్నా, నువ్వు ఏమన్నా అనుకో, ఒక ఎకరా ఎట్లన్నా కానీ ఇంక అమ్మన్నా ఇంగ్లీష్ నేర్చుకోవాలి మనం.
ఆ, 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 ఈ- ఆ మనిషడా
ఊరికి ఆశ ఆశలు అయిపోయింది ఆ మనిషికి, వేరే మనిషికి.
అంతేనంటావా?
మన మనిషి పడలే, మనం ఇంగ్లీష్ నేర్చుకునే వరకు పడాడు.
ఆ, పోడావు.
ఎట్లనే చేసి ఇంగ్లీష్ నేర్చుకోవాలా, రాత్రి రాత్రి నేర్చుకొని పొద్దున్న నాయన దగ్గర పోయి ఇసురేస్తాం, ఉత్త ఇంగ్లీష్లోనే మాట్లాడదాం.
ఆ, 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 అంతే. ఉమ్, సరే సరే మరి అటైతే.
లేకపోతే పదహైదు ఎకరాలు వేరే వాళ్ళకి రాస్తాడని ఓ
అవు ఎవరన్నా ఉంచుకున్నాడా కొంపతీసి?
ఏమో ఉండొచ్చేమో, మనకేం తెలుస్తుంది.
అవు మనల్ని చూస్తే సర్రమంటున్నాడు.
మా మా మనల్ని చూస్తే ఊరికి ఇంగ్లీష్ మాట్లాడంటాడు.
ఆ, సర్రమంటాడు.
లేదులే, ఇంగ్లీష్ నేర్చుకొని రేపు అల్లాడిద్దాంపా.
ఆ, ఇంగ్లీష్లోనే మాట్లాడదాము.
ఇంగ్లీష్లోనే ఇంకా Telugu no, only English.
No yes
నా నువ్వు ఇట్లా రా. కాదు నాయనా.
ఏమ్రా ఏమ్రా కూర్చో.
Daddy
ఆ, చెప్పు. ఆ?
daddy,
daddy
వాయబ్బా.
who are you,
my dear,
ఏమ్రా
who are you?
who are you?
తగుడు మీయా.
దగుడు మీయా.
ఎట్లుంది మా ఇంగ్లీషు?
ఆ,
ఎక్కడ నేర్చుకుంటురా?
వానమ్మ రాత్రి
వాయబ్బా.
రాత్రి
రాత్రి
అబ్బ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 .
You you చమ్మక్ చల్లో.
ఆ? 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 చెమ్మకు చేలో.
you go to Chamak Challo,
వాయబ్బా.
You you
మీరు కూడా అట్లా నేర్చుకోండి కదరా.
you
you you you go,
ఆ, ఆ.
and you and me and then is go to
ఏం నేర్చుకున్నారా English? అబ్బా.
you coming, I'm going.
ఆ. ఆ? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఏం
and I am coming and to go go to you వృద్ధాశ్రమం.
You Govinda
Old age, old age, old age,
Govinda.
వృద్ధాశ్రమ వృద్ధాశ్రమం.
ఆ, ఆ.
You పనుకోం పనుకోం.
old age.
నేను
Go
I'm going
ఆ? ఎందుకురా?
గోయింగ్. You ఆస్తి పేపర్స్ రాసింగ్.
ఆ, ఆ. ఆస్తి పేపర్లు సంతకం పెట్టాలన్నా ఎందుకురా?
ఆమ్
you you sign
you go
ఆ,
old age
you
వెళ్ళిపోతానా?
home.
old కిరికిరి కిరికిరి boring boring
ఆహా. వాయబ్బా. boring.
बहुत boring है.
you yes why
ఆ? బాబా ఏం ఇంగ్లీష్ నేర్చుకోండి రా.
Okay okay brother, okay bro.
బాబా బాబా అబ్బా.
bro bro
No, you is is no bro, he's our daddy.
you bro no daddy yeah yeah
oh second ఇయరా సెకండ్ ఇయరా సెకండ్ ఇయరా?
Daddy
oh bro bro okay
okay bro.
ఓకేరా.
Dad dad
you also రాసింగ్ your ఆస్తి
ఆ, ఆ,
you writing to your ఆస్తి పత్రం.
ఆ. ఆస్తి ఆస్తి ఆహా.
పత్రం you give you give you వృద్ధాశ్రమం going.
Old age home.
చెప్పు తీసుకో.
యమో.
ఏమో ఇంగ్లీష్ రాదనుకున్నారు, నేను మస్తుగా మాట్లాడతా. వైద్యానికి ఇది హైదరాబాద్ ఏం what are doing your useless right right your బద్మాస్.
బా, ఏం మాట్లాడుతున్నారన్న ఇంగ్లీషు డాడీ?
అబ్బా, ఏం మాట్లాడుతున్నాడు బాబా బాబా బాబా.
అన్న ఇది ఇంగ్లీష్ అంటారా అది?
ఏం మరి బట్ ఇంగ్లీషు మరి ఏం ఇంగ్లీషు మరి?
ఇట్లా ఇంగ్లీష్ ఉన్నోనికి పుట్టిన వాళ్ళు మనం ఇంక మనం ఏం మాట్లాడతామబ్బా?
ఆ, అదే కదా ఆయన సరిగా మాట్లాడలేకపోతున్నాడు.
ఇంకా అతనే సరిగా లేదు, ఏదో కుయ్ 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 అంటున్నాడు.
ఆ, అదే కుయ్యి కుయ్యి అంటున్నాడు.
ఏమో లేనా నాయనకు అదే ఇంగ్లీష్ మేలేమో, అదే నేర్చుకుంటామా?
ఆ, అంతే ఉండొచ్చు. పా, నేర్చుకుందాం పద.
ఆ, పో, పో, నేర్చుకు.